Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా తవనంపల్లి మండలం అధునాతన వైద్యంతో భుజం మార్పిడి శస్త్రచికిత్సలను అరగొండ అపోలో ఆసుపత్రి యాజమాన్యం అందుబాటులోకి తీసుకొచ్చింది. అరగొండ అపోలో ఆసుపత్రి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో senior orthopaedic surgeon doctor Madan Mohan Reddy, సోడల్ robotic surgeon doctor Sammi Karthik రెడ్డిలు మాట్లాడుతూ, మొదటిగా చెన్నై అపోలో ఆసుపత్రిలో భుజం మార్పిడి శస్త్రచికిత్సలకు శ్రీకారం చుట్టగా హండ్రెడ్ పర్సెంట్ విజయవంతమైందన్నారు. అరగొండ అపోలో ఆసుపత్రిలో కూడా అత్యాధునిక పద్ధతిలో భుజం మార్పిడి శస్త్రచికిత్సా విధానం ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. అధునాతన వైద్యం ద్వారా భుజం మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తే నొప్పి శాతం చాలా తక్కువగా ఉంటుందని, రోగి కేవలం ఆరు వారాల్లోనే కోలుకుంటారని తెలిపారు. దీర్ఘకాలికంగా భుజం నొప్పి అధికంగా ఉన్నవారు, సాధారణ శస్త్రచికిత్సల ద్వారా నయం చేయలేని ఎముకలు పగుళ్లు ఉన్నవారు, భుజం ఆపరేషన్లో విఫలమైన వారికి ఈ అత్యాధునిక వైద్య విధానం ద్వారా శస్త్రచికిత్సలు చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుందని వెల్లడించారు. ఇతర ఆసుపత్రులలో చికిత్స చేయించుకుంటే ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చవుతుందని, అపోలో ఆసుపత్రిలో చేసుకుంటే కేవలం మూడు లక్షల రూపాయలతోనే భుజం మార్పిడి శస్త్రచికిత్స చేయించుకోవచ్చని తెలిపారు. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ మీడియా సమావేశంలో ఆసుపత్రి మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, అపోలో ఆసుపత్రి పీఆర్ఓ కమరుద్దీన్, భానుప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు.
I mean admission నుంచి డిశ్చార్జ్ వరకు మెడిసిన్స్, ఇంప్లాంట్ ఆరోగ్యశ్రీలో ప్రస్తుతానికి లేదని చెప్పి మా వాళ్ళు చెప్పారు. ఈహెచ్ఎస్లో ఉంది అని చెప్పి అన్నారు అనమాట. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్లో ఉంది, ఆరోగ్యశ్రీలో లేదు అని చెప్పి అన్నారు. ఇప్పుడే అదే కనుక్కున్నాను, మీతో మాట్లాడే ముందు మా వాళ్ళు కూడా కనుక్కుంటే ఆరోగ్యశ్రీలో లేదు, ఓన్లీ ఈహెచ్ఎస్లో మాత్రమే ఉంది అని చెప్పి అన్నారు.
సార్, షుగర్ పేషెంట్లు వాళ్ళకి ఎంత ఎన్ని రోజుల్లో తగ్గుతుంది?
అదే అండి, ఆరు వారాలు పడుతుంది.
షుగర్ పేషెంట్లు.
షుగర్ పేషెంట్లు షుగర్ పేషెంట్లకే ఎక్కువగా మనకు ఈ భుజం ఇట్లా ఎత్తలేక కండరాలు బలహీన పడిపోయి అది స్ట్రక్ అయిపోతుంది అనమాట. సో ఫ్రోజన్ షోల్డర్ అంటారు దాన్ని. దాన్ని రివైవ్ చేయడము ఫస్ట్ ఫిజియోథెరపీ, దాన్ని కుదరలేదంటే ఇంజెక్షను, ఇంజెక్షన్ కూడా కుదరలేదంటే దాన్ని ఆపరేషన్. ఇది వచ్చి డయాబెటిక్ పేషెంట్లో ఒక ఐదు నుంచి పది శాతం మందికి మాత్రమే సర్జరీ అవకాశం, సర్జరీ చేయాల్సిన అవసరం పడుతుంది. ఈ సర్జరీలు ఇక్కడే ఎందుకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాము అంటే, చైర్మన్ గారి సొంత ఊరు ఒకటి, అందులో మనం చెన్నైలో చేసుకోవాలంటే నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. అదే ఇక్కడంటే మన ఇంటి పక్కనే రెండు నుంచి రెండున్నర లక్షల లోపల మనం ఈ సర్జరీ ఇక్కడ చేసేయచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ రేట్లో ఇక్కడ చేయొచ్చు. అండ్ అండ్ చాలామంది వచ్చి ఏ ఏ కారణం చేత దేనివల్ల ఈ సర్జరీ చేసుకోవాల్సి ఉంటుంది ఏమి అనేది తెలియకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా మీ ద్వారా తెలిస్తే వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఆ నొప్పి నుంచి మనం ఆ, వాళ్ళు కాపాడిన వాళ్ళం అవుతాము. సో ఆ, ఈ I mean ఈ ప్రెస్ మీట్ యొక్క ము- ముఖ్య ఉద్దేశమే వచ్చి chairman I mean diabetic patients అందరూ ఉండారు, మనం మన ప్రాంతంలో కూడా ఎక్కువ మంది ఉన్నారు. మా టోటల్ I mean మా మా ద్వారా కానీ టోటల్ హెల్త్ ద్వారా కానీ మనం ఆ, ఎక్కువ డయాబెటిక్ పేషెంట్స్ని, హైపర్ టెన్షన్ పేషెంట్స్ని వచ్చి మనం ట్రీట్ చేస్తున్నాం అన్నమాట. వాళ్ళందరికీ కూడా ఇది కానీ చేరిందంటే వాళ్ళు ఎవరైనా ఈ నొప్పితో బాధపడుతూ ఉండేవాళ్ళు వాళ్ళు దీని నుంచి ఆ, విముక్తి పొందుతారని చెప్పడం, I mean విముక్తి చ- పొందుతారనేసి మనం ఈ సర్జరీ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఆపరేషన్
లేదు మ్యాక్సిమం కాంప్లికేటెడ్ ఉంటే వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అంతే.
సార్, ఇప్పుడు హాస్పిటల్లో కన్సల్ట్ అయ్యి వాళ్ళకి కంపల్సరీ సర్జరీ అనుకుంటే ఏ త్రీ మంత్స్కి ఒకసారి ఇక్కడ ఉంటుందా, మంత్లీ ఉంటుందా?
మంత్లీ ఉంటుంది, మంత్లీ ఉంటుంది. నీ రీప్లేస్మెంట్ నీ రీప్లేస్మెంట్ ఎట్లయితే మనం మంత్లీ టూ టైమ్స్ చేస్తున్నామో ఈ సర్జరీ అయితే మాత్రం మంత్లీ వన్స్ ఉంటుంది.
పేషెంట్
మ్యాక్సిమం ఎక్కువ మంది షోల్డర్ రీప్లేస్మెంటా అని చెప్పేసి కూడా ఆశ్చర్యపోవచ్చు, కానీ అది ఒకప్పట్లో కొంచెం కష్టమైన సర్జరీయే. బట్ ఇప్పుడు computer guided three D print వల్ల త్రీ డీ డిజైన్తో టెక్నాలజీతో వస్తు డిజైన్ టెక్నాలజీతో వస్తుంది కాబట్టి మనకు ప్రాబ్లం లేదు. మనం ఖచ్చితంగా ఈజీగా చేసుకోవచ్చు, ఇబ్బంది కూడా లేదు.
మ్యాక్సిమం ఎన్ని రోజులు పడుతుంది సార్?
మ్యాక్సిమం ఆరు ఆరు వారాల్లో వచ్చి వాళ్ళు వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది అన్నమాట.
రూరల్ ఏరియాలో ఇదే కదా సార్ మనం ఫస్ట్
సార్ చెన్నైలో ప్రారంభమైంది సార్.
సార్ రూరల్ ఏరియాలో
సక్సెస్ ఏమైనా success అయింది sir?
Already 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 success rate వచ్చి వంద వంద శాతం సక్సెస్ రేట్.
సార్ ఈ ఒక మాట చెప్పండి, ఓన్లీ మెట్రోపాలిటిక్స్ సిటీస్లోనే ఉండింది.
ఇంతకుముందు షోల్డర్ ఆర్థ్రోస్
కేవలం చైర్మన్ యొక్క ఇక్కడ మనం ఈ రూరల్ దీంట్లో చేసాం.
ఇన్ని రోజులు I mean ఇన్ని రోజులు ఇది వచ్చి మెట్రో సిటీస్ వరకే మనకు I mean metro సిటీస్లోనే ఇది అందుబాటులో ఉండింది అనమాట. ఈ సర్వీస్ కానీ ఈ ఆపరేషన్ కానీ. ఇప్పుడు మా చైర్మన్ గారి ప్రోద్బలంతో మేము ఆ, ఆయన సొంత ఊరైన అరగొండ హాస్పిటల్లోకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
సార్ ఇప్పుడు ఆపరేషన్ చేసుకుని సార్ ఆపరేషన్ చేసుకుని ఆ, నయం
మంత్లీ వన్స్ ట్వైస్ సార్?
వారాల్లో వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకోవచ్చు.
అవుతుంది.
ఇది.
వన్స్ మంత్లీ వన్స్ ఉంటుంది ఈ ఆపరేషన్ మాత్రం. నీ రీప్లేస్మెంట్ యాజ్ యూజువల్గా మా two months mean monthly twice జరుగుతుంది అనమాట. కానీ ఈ ఆపరేషన్ మాత్రం పర్టికులర్గా మంత్లీ వన్స్ ఉంటుంది.
ఎక్స్పెన్సెస్ కూడా చెప్పండి సార్.
ఎక్స్పెన్సెస్ వచ్చి మనకు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. చెన్నైలో అయితే ఫైవ్ ల్యాక్స్ అవుతుంది.
అండి, నా పేరు డాక్టర్ కార్తీక్ రెడ్డి.
సార్ కొంచెం గట్టిగా.
ఆ, నమస్తే అండి, నా పేరు doctor Karthik Reddy, consultant orthopaedic surgeon, Apollo Hospitals, Chennai. ఈ రోజున షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ అంటే మెయిన్గా మనం ఇది ఆ, ఎప్పుడు చేస్తామంటే అరుగుదల ఉన్నప్పుడు ఒకసారి చేస్తుంటాం. మోకాళ్ళ అరుగుదలకి ఎట్లయితే మనం ఇప్పుడు అరగొండ అపోలో హాస్పిటల్లో మనం రెగ్యులర్గా దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి మోకాళ్ళు రీప్లేస్మెంట్ ఆపరేషన్ అలా చేస్తున్నాము, అదేవిధంగా భుజానికి కూడా అరుగుదల వస్తుందన్నమాట. అలా వచ్చిన వాళ్ళకి షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ చేస్తాం. అట్లనే ఇంకొక ఇండికేషన్ వచ్చేసరికి కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్, అంటే చాలా ఎక్కువ పీసెస్ అయిపోయి నార్మల్గా ఫ్రాక్చర్ అయినప్పుడు మనం ప్లేట్ కానీ రాడ్ కానీ పెట్టి ఫిక్స్ చేయడం జరుగుతుంది. కానీ చాలా ఎక్కువ పీసెస్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ ప్లేట్ పెట్టినా ఈ రాడ్ పెట్టినా కానీ అది పూర్తిగా రికవరీ అవ్వదు, ఫెయిల్ అవుతుంటాయి మోస్ట్ ఆఫ్ the కేసెస్లో. అంటే ఫెయిల్ ఎలా అవుతాయి అంటే ఒకటి వచ్చేసరికి పేషెంట్కి మూమెంట్ రాదు, ఇంకొకటి నొప్పి ఉంటుంది. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల చిన్న చిన్న పనులు అంటే షర్ట్ వేసుకునేది, తలదూకునేది, బేసిక్ టవల్తో తుడుచుకునేది స్నానం చేసిన తర్వాత ఇవి కూడా చేయలేకపోతారనమాట. సో ఈ ఇలాంటి పేషెంట్లకి అట్లనే ఆల్రెడీ ఆపరేషన్ అయ్యి షోల్డర్కి అది ఫెయిల్ అయ్యి వేరే ఎక్కడన్నా చేసుకొని అది ఫెయిల్ అయిన పేషెంట్స్కి కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, ఒకటి స్టిఫ్నెస్, ఇంకొకటి పెయిన్. సో ఇవి కంప్లీట్గా ఎలిమినేట్ చేసేదానికే ఈ షోల్డర్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అనమాట. సో దీంట్లో మనకి అడ్వాంటేజ్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసరికి computerized planning, so three D planning and three D printing technology. So patient C T scan మనం ముందే షోల్డర్ సిటీ స్కాన్ తీసి అది కంప్యూటర్లోకి అప్లోడ్ చేసి సాఫ్ట్వేర్లో మనకి త్రీ డీ ప్లానింగ్ అంటే కరెక్ట్గా స్క్రూ ఏదైతే మనం ఇప్పుడు మోకాలకి రోబోటిక్ ఆపరేషన్ ఎట్లయితే చేస్తున్నామో అదేవిధంగా దీనికి కూడా వచ్చేసరికి కంప్లీ కంప్లీట్గా స్క్రూస్ వేయాల్సి ఉంటుంది భుజంలోకి. సో ఏ డైరెక్షన్లో వేయాలి, ఆ స్క్రూ లెంత్ ఎంత, అది కరెక్ట్గా ఎక్కడ వేస్తే ఎక్కువ స్ట్రాంగ్గా కూర్చుంటుంది, ఇవన్నీ మన కంప్యూటర్లో ముందే తెలుస్తాయి. ఎక్కువ ఎక్కడ బోన్ ఉంది, బోన్ ఎక్కువ లేని ప్లేస్ ఎక్కడ, ఇవన్నీ మనకు ముందే తెలుస్తాయి అన్నమాట. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఇది. ఇంకొకటి అడ్వాంటేజ్ వచ్చేసరికి ఇది ఈ కంప్యూటరైజ్డ్ ప్లానింగ్ టెక్నాలజీ ఎక్కడన్నా చేసుకోవచ్చు మనం. దీనికి స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఉంటాయి. మనం అరగొండలో కూడా మనం ఇది స్టార్ట్ చేయబోతా ఉన్నాము. ఇంకొక అడ్వాంటేజ్ వచ్చేసరికి ఈ ఆపరేషన్కి ఓన్లీ హై రిస్క్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారు అంటే ఓన్లీ ఈ చేతి వరకే అనస్థీషియా ఇస్తాం అనమాట. Full body anaesthesia, general anaesthesia అవసరం లేదు. అంటే పేషెంట్ మేల్కొనే ఉంటాడు కానీ ఆపరేషన్ చేయొచ్చు. ఇంత మేజర్ సర్జరీ కూడా. దాని గురించి అనస్థెటిస్ట్ డాక్టర్ శ్రీనివాసన్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సార్, ఇది ఆరోగ్యశ్రీ కింద చేస్తారా ఏమన్నా?
ఆరోగ్యశ్రీ కింద ఇది లేటెస్ట్, ఇది ఇంకా
ఆరోగ్యశ్రీ కింద లేదు, ఉంది, ఆరోగ్యశ్రీ కింద ఉంది.
అంటే మామూలుగా చేసుకునే వాళ్ళకి ఆరోగ్యశ్రీ కాకుండా జనరల్గా చేసుకునే వాళ్ళకి ఎంత ఫీజులు అవుతుంది?
ఇది వచ్చేసరికి మూడు లక్షలు అవుతుంది
మూడు లక్షలు అవుతుంది.
మొత్తం అంతా కలిపి.
ఇక్కడ మనకి ఇక్కడ ఇక్కడ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏమి?
ఇక్కడ చేసుకోవటం వల్ల బెనిఫిట్ అంటే చాలా తక్కువ కాస్ట్. ఇదే ఆపరేషన్ మనం చెన్నైలో చేస్తే దీనికి ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ అవుతుంది, నాలుగున్నర దాకా అవుతుంది. అది కాకుండా ఇంకొకటి
సో నియర్లీ ఫైవ్ ల్యాక్స్ అయ్యేదాన్ని ఇక్కడ మీరు మూడు లక్షలతో చేస్తారు
మూడు లక్షలకే చేస్తాము. And same everything implant, imported implant కానీ సేమ్ కంప్యూటర్ ప్లానింగ్ టెక్నాలజీ మొత్తం అక్కడైతే ఎలా చేస్తాం.
సార్. ఇప్పుడు computer planning technology, robotics technology sir?
ఇది మెయిన్గా వచ్చేసరికి కంప్యూటర్ ప్లానింగ్ టెక్నాలజీ అంటే త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీ.
Okay sir.
పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, షోల్డర్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ గురించి ప్రత్యేకంగా ఇంట్రడ్యూస్.
గట్టిగా సార్.
ఫ్రోజన్ షోల్డర్ ఎక్కువ షుగర్ ఉన్న వాళ్ళకి వస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి ఎందుకు వస్తుందంటే, షుగర్ ఎక్కువైనప్పుడు మన శరీరంలో ఇదంతా.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.